నమస్తే. తక్కువ ఖర్చుతో ఎక్కువ పోషకాలు కావాలన్నా, నీరసంగా ఉన్నప్పుడు తక్షణ శక్తి అంటే ఇన్స్టాంట్ ఎనర్జీ కావాలన్నా కూడా అరటిపండు చాలా గొప్ప ఫలము. దీనిలో పలు విటమిన్లు, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి హార్ట్ ఫంక్షనింగ్కి ఇది మేలు చేస్తుంది. అంటే గుండె పనితీరుకు ఇది బెనిఫిట్స్ ఇస్తుంది. అట్లాగే కిడ్నీ పనితీరుకి కూడా ఇది బాగుంటుంది. ఓవరాల్గా మన ఆరోగ్యానికి మనకు కావాల్సిన అనేక రకాల పోషకాలు ఇచ్చే అద్భుతమైన పండు అరటి. పైగా దీని ధర కూడా తక్కువే. అంటే తక్కువ ధరలో ఎక్కువ పోషకాలు ఇచ్చే మన హెల్త్ ఫ్రెండ్లీ ఫ్రూట్ ఏది అంటే మొట్టమొదట మనం చెప్పాల్సిన పేరు అరటిపండు, బనానా. కాబట్టి ఇన్స్టాంట్ ఎనర్జీ కోసం ఇది తీసుకోవడం మంచిది. అయితే పూర్తిగా కడుపు ఖాళీగా ఉన్నప్పుడు తింటే మాత్రం బ్లడ్ షుగర్ లెవెల్ పెరిగే అవకాశం ఉంది. ఈ విషయాన్ని మనం దృష్టిలో ఉంచుకోవాలి.